Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ఈ తేదీన రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అనేక పథకాల ద్వారా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో, విద్యార్థుల ఖాతాల్లో, మహిళల ఖాతాల్లో కూడా మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. అలాగే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని అయితే రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ ఇవ్వకపోయినా రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే త్వరలోనే క్యాబినెట్ ఆమోదం తెలిపి రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి తొంభై వేల రూపాయల వరకు అయితే అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా అందజేయబోతుంది. రైతు రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.